హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 29వ వాక్యము. ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, గమనించండి, దేవుని యొక్క పిలుపు, ఏర్పాటు, ఎన్నిక ఒక ప్రత్యేకమైనది. ఆయన ఏర్పరచుకునే వాళ్ళు ప్రత్యేకమైన వాళ్ళుగా ఉన్నారు. అది ఎట్లంటే, లోకములో వాళ్లకు ఉండేటువంటి స్థానము, రెస్పెక్టు, లోకంలో లోకస్తులు ఇచ్చేటువంటి దాన్ని బట్టించి యేసుక్రీస్తు వారు ఎన్నుకోలేదు. బలహీనులను, తృణీకరించబడిన వారిని, లోకము నీచంగా ఎంచిన వారిని, జ్ఞానము లేని వారిని, బలహీనులను దేవుడు ఎన్నుకున్నాడంట. వెర్రి వారిని దేవుడు పిలుచుకున్నాడంట. పిలుచుకొని వాళ్ళ మధ్యలోనే వీరికి ఇచ్చేటువంటి జ్ఞానము, వీరిని బలపరచడము, వీరిని అన్ని విధాలుగా వారిని వివేకంతో నింపడము, అన్ని విధాలుగా బలపరచడము, ఈ విధంగా చేసి వాళ్ళ యొక్క మైండ్లో వాళ్ళు అతిశయపడుతుండగా ఆ అతిశయాన్ని బట్టించి దేవుడు సిగ్గుపరిచినాడు వాళ్ళని. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి పిలుపుని తీసుకున్నావా? ఏర్పాటులో వచ్చావా? విశ్వాసిగా, పరిచారకుడిగా, సేవకుడిగా ఎలా వచ్చినా కూడా దేవుణ్ణి ఈ రోజున సిగ్గుపరుస్తున్నావా? లోకస్తులు సిగ్గుపడే విధంగా నీ యొక్క ప్రవర్తన ఉందా? ఏ రకంగా ఉందో ఒకసారి పరీక్షించుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పగా తన పిల్లలు ఉండాలి అంటే లోకములో వేరై ఉండాలని ఆయన కోరుకున్నాడు. దేని విషయంలో గొప్పగా వేరే ఉండాలనుకున్నాడంటే, ఆయన ఎలా బ్రతికి, ఆయన ఎలా జీవించి, లోకములో ఆయన ఎలా సాక్షిగా ఉన్నాడో అలాంటి జీవితాలు కలిగి ఉండాలని కోరుకున్నాడు. ఆయన పరిశుద్ధతలో మచ్చలేనివాడు, ఇంకా ఎవ్వరు లేరు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడుగా ఆయన నిలిచిపోయినాడు. అదేవిధంగా ఆయన నీతి, నమ్మకత్వము, ఆయన ఓర్పు, ఆయన యొక్క ప్రేమ నిలిచిపోయింది ఈ రోజు వరకు కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఎన్నిక గొప్పగా ఉంటుంది. అదే మనలో కూడా అనిపిస్తుంది, మనము యోగ్యత అర్హత కాదు, అసలు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడా దేవుడు అని మనకే మనకు అనిపిస్తుంది. ఏం జ్ఞానం లేదు, ఏం లేదు, అన్ని విషయాల్లో బలహీనులము, ధైర్యం లేదు, అది లేదు, ఇది లేదు, అయినా మనల్ని విశ్వాసిగా పిలుచుకున్నాడు, రక్షణ ఇచ్చినాడు, మనోనేత్రాలు తెరిచినాడు, ఒక జ్ఞానముతో నింపినాడు అని అనుకుంటా ఉంటాం. నిజమే, ఇక్కడ కూడా ఒక వ్యక్తి అలాగే అనుకొని దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథము మనం చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 15వ వాక్యము. ఇక్కడ అంటున్నాడు అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పాను. ఇక్కడ ఎవరు చెప్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారంటే, మనం పై వచనాలు మనం చూసినట్లయితే అక్కడ గిద్యోను అనేటువంటి యోవాషు కుమారుడు ఉన్నాడు. ఆ యొక్క గిద్యోను ఇక గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకుంటున్నాడు. ఎందుకంత చాటుగా తను వేసిన పంటను తాను దొంగగా తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఈ యొక్క ఇశ్రాయేలీయుల పైన మిద్యానీయులు బలాఢ్యులై వారిని చాలా హింసిస్తూ ఉన్నారు. వాళ్ళు వేసుకున్న పంటను కూడా వాళ్ళని తిననీయకుండా దోచుకుంటా ఉన్నారు. అప్పుడు దేవుడు వారి యొక్క ధాన్యాన్ని వారు ధైర్యంగా కూర్చుకొని ఇంటికి చేర్చుకొని సంతోషంగా తిని ఉండేటువంటి పరిస్థితి లేకున్నప్పుడు వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క మిద్యానీయుల చేతిలో నుండి రక్షించటానికి మరి ఎన్నుకోవాల్సినటువంటి వ్యక్తిగా ఈ గిద్యోనును దేవుడు ఎన్నుకున్నాడు. అప్పుడు గిద్యోనుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ గానుగ చాటున గోధుమలు దిల్లు కొట్టుకుంటున్న గిద్యోనును పిలుస్తా ఉన్నాడు. ఏమని పిలుస్తా ఉన్నాడంటే, పరాక్రమం గల బలాఢ్యుడా. చూడండి దేవుని బిడ్డలారా, ఈయనేమో మిద్యానుల కంటపడకుండా దొంగచాటుగా గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకుంటుంటే పిరికి మనసు కదా, భయము కదా. ఆ సమయంలో దూత వచ్చి, యెహోవా దూత వచ్చి పరాక్రమం గల బలాఢ్యుడు. అప్పుడు ఆయన అంటాడు, నిజంగా మేము పరాక్రమం గల బలాఢ్యులమేనా? నేను బలాఢ్యుడినేనా? మాకు దేవుడు మాకు తోడున్నాడా? మాకు దేవుడు తోడుండి మేమంత బలశాలులమైతే, మేమంత ధైర్యస్తులమైతే మాకెందుకు ఈ స్థితి వచ్చింది, మాకెందుకు ఈ పరిస్థితి వచ్చిందని దేవుణ్ణి ప్రశ్నించాడనమాట. ప్రశ్నించినప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు నిన్ను పరాక్రమం గల బలాఢ్యుడు అన్నాను, నేను వీరి చేతిలో నుండి నేను మిమ్మల్ని అందరినీ రక్షిస్తాను అని చెప్పి ఆయన చెప్పినప్పుడు గిద్యోను అంటున్నాడు ఏమని అంటే, ఏమంటున్నాడు, నేను నా యొక్క వంశము నా కుటుంబము ఎన్నికలేంది, ఇశ్రాయేలులోనే ఎన్నికలేంది కదా, మేము ఎలా చేయగలుగుతాను నేను ఈ పని అన్నప్పుడు ఈ యొక్క యెహోవా దూత అంటున్నారు ఏమనంటే, బలము తెచ్చుకొని లెమ్ము, బలము తెచ్చుకొను లేయి, నువ్వు బలం తెచ్చుకో, బలం తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతి నుండి ఇశ్రాయేలును రక్షించు. ఎందుకంటే పంపిన వాడిని నేను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పంపినవాడు ఎవరు? యెహోవా. పంపినవాడు నేను, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, విడిపించేది నేను, పంపిస్తున్న నిన్ను విడిపించేది నేను, పంపినందుకు నువ్వు లోబడు, కార్యం చేసేది నేను. హల్లెలూయా. ఈ రోజున ఎంతమంది ఇలాగా బలహీనులని దేవుడు ఎన్నుకొని చేస్తున్నప్పుడు కనుక్కోగలుగుతున్నాం. ఎంతమంది మీ జీవితాల్లోనే ఎన్నికలేని వారుగా మీరున్నప్పుడు, తృణీకరించబడిన వారుగా మీరున్నప్పుడు, దేవుడు వాడుకుంటున్నప్పుడు ఎంతమంది లోబడుతూ ఉన్నారు? క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి, ఏ నాతో కాదులే, నేనేంది చేసేదిలే. నిజంగా గిద్యోను కూడా అలాగే చేశాడు. కానీ దేవుడు పంపిన వాడిని నేను, నువ్వు వెళ్ళు అన్నాడు, విజయం ఇచ్చినాడు, గొప్పగా యుద్ధంలో గెలుపొందినాడు. ఎంత గొప్ప కనికరం కలిగిన యేసయ్య. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నిక లేని వారిని ఆయన ఎన్నుకుంటాడు. ఈ రోజున నిన్ను కూడా ఎన్నుకున్నాడు అంటే నీ ద్వారా నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి, నీ ద్వారా అనేక ఆత్మలు పరలోక రాజ్యం చేరాలని, అనేక ఆత్మలు నరకానికి వెళ్తా ఉన్నాయి. నువ్వైతే ఓర్చుకుంటావని, నువ్వైతే కన్నీరు గార్చి ప్రార్థిస్తావని, నువ్వైతే దేవుణ్ణి కనిపెట్టుకొని ఆయన మార్గంలో అందరినీ నడిపిస్తావని, నువ్వైతేనే ఆ పనికి అర్హులవని ఆయన ఎన్నుకున్నాడు. పంపించేది ఆయన, కార్యం చేసేది ఆయన. నిన్ను నీవు దేంట్లో కూడా వెనకలకు చూసుకున్న నా జీవితం ఇలాగ అలాగే గిద్యోన్లాగా అన్నా, తర్వాత గిద్యోను లోబన్నాడు, నువ్వు కూడా అలాగ లోబడు, దేవుని కార్యాన్ని సఫలము చేయి. అట్టి కృప, అట్టి అభిషేకం నీకు కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలతో నింపండి. నిజంగా ప్రభు నీకు లోబడితే ఎటువంటి వారినైనా నీవు వాడుకొని మహిమ పొందుతావు, కార్యము జరిగిస్తావు. అటువంటి గొప్ప దేవుని కలిగిన ప్రతి బిడ్డ నీకు లోబడి అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండే కృపను, కనికరాన్ని వారి పట్ల సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.